భారతదేశం ఆపరేషన్ సింధూర్ పేరిట పాక్ ఉగ్రవాద శిబిరాలపై దాడి చేసింది. దీంతో రెండు దేశాల మధ్య యుద్ధం ప్రారంభమైంది. దేశ ప్రజలను అప్రమత్తం చేసేందుకు దేశవ్యాప్తంగా మే ఏడవ తేదీన మాక్ డ్రిల్ నిర్వహించింది కేంద్రం. యుద్ధం జరుగుతున్న నేపథ్యంలో దేశ ప్రజలు ఎలా ఉండాలి, ఎలా వ్యవహరించాలి, ప్రమాదాన్ని ఎలా ఎదుర్కోవాలి అనే విషయాలపై కేంద్ర ప్రభుత్వం అవగాహన కల్పిస్తోంది. శత్రుదేశాలు దాడి చేసినప్పుడు అత్యవసర పరిస్థితులలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, తమను తాము ఎలా కాపాడుకోవాలి, దాడిలో గాయపడ్డ వారిని ఆసుపత్రులకు ఎలా చేర్చాలి, ప్రాథమిక చికిత్స ఎలా అందించాలి, ఇటువంటి విషయాలను మాక్ డ్రిల్ ద్వారా తెలియజేస్తున్నారు. ముఖ్యంగా వైమానిక దాడులు జరిగినప్పుడు ఎలాంటి హెచ్చరికలు వస్తాయన్న దానిపై అవగాహన కల్పిస్తున్నారు. సాధారణంగా యుద్ధ సమయాల్లో రాత్రిపూట అకస్మాత్తుగా వైమానిక దాడులు చేస్తుంటారు. ఎక్కువ నష్టం కలిగించడం కోసం నగర, పట్టణ ప్రాంతాలనే లక్ష్యాలుగా చేసుకుంటారు. యుద్ధ విమానాల పైలట్లు విద్యుత్ దీపాల కాంతిని బట్టి పట్టణాలను గుర్తిస్తారు. అదే మొత్తంగా అన్ని లైట్లు ఆర్పేస్తే పట్టణాలను గుర్తించడం కష్టం. దీన్నే బ్లాకౌట్గా చెబుతారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత మళ్లీ ఇలా జరగడం ఇదే తొలిసారి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత్ పాక్ మధ్య చివరిసారిగా యుద్ధం జరిగింది. అప్పట్లో కూడా యుద్ధానికి ముందు దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్ నిర్వహించారు. అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ నేతృత్వంలో హోంశాఖ సంసిద్ధతా చర్యలను చేపట్టింది. రాత్రిపూట నగరాలు, పట్టణాల్లో లైట్లను ఆర్పివేయడం, నగరాల్లో వైమానిక దాడుల హెచ్చరికలతో సైరన్లు మోగించడం, ప్రజలకు బంకర్లకు తరలి వెళ్లాలనే మార్గదర్శకాలు ఇవ్వడం, ఆకాశవాణి ద్వారా ప్రజలకు సూచనలు ఇవ్వడం, ఈ జాగ్రత్త చర్యలు ప్రజల్లో భద్రతపై అవగాహన పెంచాయి. ఇప్పుడు కూడా కేంద్రం జారీ చేసిన తాజా ఆదేశాల్లో మళ్లీ అలాంటి స్థాయిలో కసరత్తులు నిర్వహించాలన్న స్పష్టమైన సంకేతాలు కనిపిస్తున్నాయి.